హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ రెండో తారీఖు. ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్ అయితే బాగా పోయింది. ఇక కాయలు అయితే చాలా అంటే చాలా తక్కువగా అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేట్ కావచ్చు, అలాగే టాప్ రేట్ కావచ్చు, బాగా పోయినాయి. ఎందుకంటే మరీ అంత తక్కువ వస్తే ఈజీగానే వెళ్తాయి, అంత ఈజీగానే అంత రేట్ అయితే వేయొచ్చని అనుకుంటున్నాను. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి నాకు తెలిసినంత వరకు ఇరవై టన్నులు మాత్రమే చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ కావచ్చు ఇరవై రెండు వేలు అనేది స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ఇరవై ఐదు వేలతో టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక vinayakachavithi అతి దగ్గరలో ఉన్న ఉన్నందువలన ఇక రేటు ఇంకా ఒక ఒక రెండు మూడు రోజులు అనేది బాగా పోతుంది అని నేను అనుకుంటున్నాను. ఈరోజు ఎక్కువ శాతం కాయలు అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే భారీగా కాకపోవచ్చు, మ్యాక్సిమం అయితే రావచ్చు. చూద్దాం రేపు ఎంత రేటు పోతుందా అనేది. ఈరోజు అయితే టాప్ రేట్ అనేది ఇరవై ఐదు వేలు పోవడం అయితే జరిగిందంట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.